రైల్వే కోడూరు నియోజకవర్గం అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన ఇంచార్జ్ మరియు kuda చైర్మన్ ముక్కా రూపానంద రెడ్డి మరియు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్. కోడూరు మండలంలోని ఉప్పరపల్లి, దిగువ హరిజనవాడ, ఎగువ హరిజనవాడ, మారవారిపల్లి గ్రామాల్లో పెరుగుతున్న విద్యుత్ వినియోగ భారాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజల వసతి కోసం ప్రభుత్వ ఆధ్వర్యంలో యాభై లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా వంద కేవీ సామర్థ్యం గల ఐదు ట్రాన్స్ఫార్మర్లు, ఎనభై కరెంటు పోల్స్ ఏర్పాటు చేయబడుతున్నాయి. ఈ అభివృద్ధి కార్యక్రమానికి రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు kuda చైర్మన్ ముక్క రూపానందరెడ్డి గారు మరియు ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ముఖ్య అతిథిగా విచ్చేసి కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. సందర్భంగా గ్రామ ప్రజలు ఇద్దరు నాయకులకు ఘనంగా స్వాగతం పలికారు. ప్రజలతో ప్రత్యక్షంగా మాట్లాడిన ముక్కా రూపానందరెడ్డి వారి సమస్యలు, అభ్యర్థనలను అడిగి తెలుసుకుని పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. సందర్భంగా ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు మాట్లాడుతూ, ప్రజల అవసరాల మేరకు మౌలిక సదుపాయాలను అందించటం మా బాధ్యత. విద్యుత్, రోడ్డు, త్రాగునీరు వంటి ప్రాథమిక వసతులపై ప్రత్యేక దృష్టితో ప్రభుత్వం పనిచేస్తుంది. కోడూరు నియోజకవర్గాన్ని ప్రతి గ్రామానికి అభివృద్ధి చేకూరేలా మారుస్తామని పేర్కొన్నారు. ముక్కా రూపానందరెడ్డి గారు మాట్లాడుతూ, ప్రతి ఇంటికి విద్యుత్ అందించడమే మా లక్ష్యం, గ్రామ అభివృద్ధియే మా ధ్యేయం, ప్రజల సహకారంతో అభివృద్ధి ప్రాజెక్టులను వేగవంతంగా అమలు చేస్తామని తెలిపారు. గ్రామ ప్రజలు ఈ అభివృద్ధి కార్యక్రమం ద్వారా తమ గ్రామాల్లో వెలుగులు నింపుతున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, ముక్కా రూపానందరెడ్డి గారికి, అరవ శ్రీధర్ గారికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో స్థానిక కూటమి నేతలు, ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.